Hi friends, welcome to my channel. ఈరోజు చెప్పబోయే చిన్న కథ తాబేలు సందేశం. ఒకరోజు రంగడు వాళ్ళ మామయ్యతో సముద్రం ఒడ్డుకు వెళ్ళాడు. మామయ్య ఎవరో తెలిసిన వ్యక్తి కనిపిస్తే అతనితో కబుర్లలో పడిపోయాడు. 8 ఏళ్ల రంగడు సముద్రం దగ్గరకు వచ్చి ఊరికే ఉంటాడా, కాసేపు నీళ్లలో తడిశాడు. ఇంతలో ఒడ్డున ఒక తాబేలు కనిపించింది. దాంతో అక్కడే కూలబడి చూస్తూ మురిసిపోతూ ఉన్నాడు. తాబేలు తల లోపలికి పెట్టేసుకుంది. పెంకులాంటి ఆ కవచం మాత్రమే బయటికి కనిపిస్తోంది. తల ఎంతకు బయటకు పెట్టకపోవడంతో రంగడు నిరాశ చెందాడు. అక్కడ దొరికిన ఒక కర్రపుల్లతో దానిని పొడవటం మొదలుపెట్టాడు. అయినా చలనం లేదు. కాస్త దూరం నుంచి గమనించిన మావయ్య లేచి దగ్గరగా వచ్చాడు. చూడు మావయ్య, ఇది ఇందాక ఎంచక్కా తల బయటకు పెట్టింది, కొద్దిగా నడిచింది కూడా, నేను చూశాను. ఇప్పుడు చూడు. చేతిలో కర్రపుల్లను లాక్కొని, అది కాదు పద్ధతి, ఇలా చేస్తే అది చచ్చిపోతుంది మరి. మావయ్య దాన్ని ప్రేమగా తీసుకొని ఇంటికి తెచ్చాడు. వెనకాలే గెంతులేస్తూ రంగడు వంటపొయ్యి దగ్గరికి తీసుకొచ్చాడు. కాస్త యువతలుగా ఉంచాడు దానిని. కాసేపటికి ఆ వెచ్చదనానికి తాబేలు బయట తలపెట్టింది. కాళ్ళను బయటకు తీసింది. నెమ్మదిగా ప్రాకడం మొదలుపెట్టింది. భలే భలే ఆనందం కలిగింది రంగడికి. తాబేలు అంతే, మనుషుల్లాగే మొండి, బలవంత పెట్టకూడదు, నెమ్మదిగా మచ్చిక చేసుకోవాలి, ప్రేమ చూపించాలి. అర్థమైందా అన్నాడు మావయ్య. తాబేలు సందేశం అనే కథ ఇంతటితో సమాప్తం. Please like and subscribe. తర్వాతటి కథ సువర్ణ హస్తం. పూర్వం దక్షిణ మద్రలో ఒక పాండ్యరాజు రాజ్యం చేస్తూ ఉండేవాడు. ఆయన ప్రజలను కన్నబిడ్డల్లా చూసుకునేవాడు. ఎవరికీ ఎలాంటి అన్యాయము జరగనిచ్చేవాడు కాదు. ఆయన రాజ్యం రామరాజ్యంలా ఉండేది. దేశంలో ఎవరికి ఎలాంటి కష్టం వచ్చినా ఆ సంగతి చారుల ద్వారా రాజుకు వెంటనే తెలుస్తూ ఉండేది. ఆయన సాధ్యమైనంత వరకు వారి వారి కష్టాలను నివారణ చేస్తూ ఉండేవాడు. ఇదిగాక ఆయన తరచూ మారువేషంలో తిరుగుతూ ప్రజల యోగక్షేమాలను స్వయంగా తెలుసుకుంటూ ఉండేవాడు. అందుచేత ఆయన రాజ్యంలో ప్రజలు చాలా సుఖపడేవారు. ఒక రాత్రి రాజు మారువేషంలో నగరమంతా తిరుగుతూ 10 గంటల వేళ ఒక బ్రాహ్మణ వీధిలోకి వచ్చాడు. ఒక ఇంటి దగ్గరికి వచ్చేసరికి ఆయనకు లోపల నుంచి ఒక స్త్రీ దుఃఖిస్తూ ఉండటము, ఒక పురుషుడు ఆమెను సముదాయిస్తూ ఉండటం వినిపించింది. రాజు ఆ ఇంటి ముందు నిలబడి లోపల జరిగే సంభాషణ ఆలకించాడు. సంగతి ఏంటంటే, ఆ ఇంట్లో ఒక బ్రాహ్మణ దంపతులు ఉంటున్నారు. వారికి పిల్లలు లేరు. మర్నాడే భర్త ఏదో పని మీద కాశీకి ప్రయాణమై వెళ్తున్నాడు. ఆయన తిరిగి వచ్చేదాకా ఆ ఇంట్లో బిక్కు బిక్కుమంటూ ఒంటరిగా ఉండాలి అని భార్య చింతిస్తున్నది. 6 మాసాల నుండి అమావాస్య రాగానే నేను తిరిగి వస్తాను కదా, ఈ 6 నెలలకి సరిపోయే సంభారాలన్నీ ఇంట్లో చేర్చి ఉంచాను. అందుచేత నువ్వు ఇంతగా విచారించవలసిన పని ఏం లేదు అంటూ అన్నాడు భర్త.
సంబరాలు తక్కువైపోతాయని నేనేమీ బెంగపడటం లేదు. ఆడదాన్ని, అందులోనూ ఒంటరిదాన్ని, 6 మాసాల పాటు కొంపలో తోడు లేకుండా ఉండాలంటే ఎంత కష్టం చెప్పండి. ఏ రాత్రి ఏ దొంగోడు లోపలికి జొరబడతాడో అని ప్రాణాలు పిచ్చిపిచ్చలాడసాగాయి కదా అంటూ అన్నది భార్య. ఓసి పిచ్చిదానా, పెట్టని కోటలాగా మన రాజుగారుండి ప్రజలను కంటి రెప్పలా కాపాడుతుంటే దొంగల భయమా? ఇంకా నయం, మన దేశంలో ఎక్కడైనా దొంగలు పడ్డట్లు ఎప్పుడైనా విన్నావా? ఇంత రాజ్యాన్ని కాపాడే మహారాజు నిన్ను దొంగల భయం నుంచి కాపాడలేకపోతాడా? నీ భయం, అటువంటి పిచ్చి భయాలు మాను అన్నాడు భర్త. ఈ సంభాషణ విని రాజు ముందుకు సాగిపోయాడు. మర్నాడు ఆ ఇంటి యజమాని కాశీకి బయలుదేరి వెళ్ళిపోయాడు. ఆ రాత్రి రాజు మారువేషంలో ఆ వీధికి వచ్చి ఆ ఇంటి ముందు తెల్లవార్లు కాపలా కాశాడు. అది మొదలు ఆయన ఆ రోజు రాత్రి వేళ ఆ ఇంటికి కాపలా ఉంటూ వచ్చాడు. రోజులు, వారాలు, నెలలు గడిచిపోయాయి. 6 నెలల నుండి అమావాస్య వచ్చింది. రాజు తన అలవాటు ప్రకారం ఆ ఇంటి ముందు కాపలా కాయటానికి మారువేషంలో వచ్చాడు. ఆయన వాకిలి సమీపించేసరికల్లా లోపల నుంచి ఎవరిదో మగవాడి గొంతు వినిపించింది. ఇంటి యజమాని లేని సమయంలో పురుషుడెవరో లోపల ప్రవేశించి ఉంటాడనుకొని అనుమానించి రాజు తలుపు తట్టాడు. కానీ ఆయన మరుక్షణమే తలుపు సందులో నుంచి చూసేసరికి ఇంటి యజమాని కాశీ నుంచి తిరిగి వచ్చి తన భార్యతో మాట్లాడుతూ ఉండటం రాజు కంటపడింది. ఆయన కంగారు పడిపోయాడు. తొందరపడి తలుపు తట్టడం చాలా పొరపాటైంది. తాను కాశీకి వెళ్ళిన కాలంలో ఎవరో వచ్చి తన వాకిలి తలుపు తడుతూ ఉండి ఉంటారని ఆ బ్రాహ్మణుడు అనుమానపడగలడు. తాను చేసిన ఈ పొరపాటు సరిదిద్దుకునే ఉద్దేశంతో రాజు గబా గబా ఆ వీధిలోని మరికొన్ని వాకిళ్ళు తలుపులు కూడా తట్టి చీకట్లో పడిపోయాడు. తలుపు తట్టినది ఎవరా అని తెలుసుకోవటానికి ఇళ్లలో వారంతా బయటకు వచ్చారు. అందరూ కూడా బులుక్కున ఇది ఎవరో దొంగ చేసిన పని అయి ఉంటుందనుకున్నారు. ఆ నగరంలో అటువంటి సంఘటన ఎన్నడూ జరిగి ఉండలేదు. అందుచేత వారు రాజుగారికి ఈ విషయమై ఫిర్యాదు చేయాలని నిశ్చయించుకున్నారు. మర్నాడు వారందరూ రాజ్యసభకు హాజరై, మహారాజా, ఇంతకాలంగా తమ అండన ఎలాంటి చొరబాటు లేదు, భయం లేకుండా సుఖంగా జీవనం చేస్తూ ఉన్నాం. అయితే నిన్న రాత్రి మా వీధిలో ఒక సంఘటన జరిగింది. అది మాకు ఆందోళన కలిగించేది. మీకు అపకీర్తికరమైనదని ఎవరో దొంగ కిందటి రాత్రి మా వీధికొచ్చి మా ఇళ్ళ తలుపులు తట్టి పారిపోయాడు. వాడికి పట్టుకొని శిక్షించాలని మేము ప్రార్థన అని విన్నవించుకున్నారు. వెంటనే రాజు తన ప్రధానమంత్రి కేసి తిరిగి, వీళ్ళు చెప్పే నేరం చేసిన వాడికి మనం విధించే దండన ఏమిటి అని అడిగాడు.
పౌరులను బలిపెట్టిన ఆ దుర్మార్గుడి కుడి చేయి నరకడమే ఈ నేరానికి తగిన శిక్ష మహారాజా అని మంత్రి సమాధానం చెప్పాడు. వెంటనే రాజు తన కత్తి దూసి తన ఎడమ చేత్తో కుడి చేతి నరుక్కున్నాడు. తరువాత జరిగిన సంగతి యావత్తూ చెప్పేశాడు. అందరూ దుఃఖంతో రాజుగారి ధర్మబుద్ధిని కొనియాడారు. తర్వాత ఒక బంగారు చెయ్యి చేయించి రాజుగారు మోచేతికి అమర్చారు. అందరూ కలిసి సుందరేశ్వర స్వామి ఆలయానికి వెళ్ళి ప్రార్థించగా స్వామివారు అనుగ్రహించి రాజుగారు కుడి చేయి మామూలు చేయిలాగే ఉండేట్లు కటాక్షించారు. తలతలలాడే మెరిసే ఆ బంగారు చెయ్యి కారణంగా ఆ రాజుకు సువర్ణహస్తపాండ్యుడు అనే పేరు వచ్చింది. సువర్ణహస్తం అనే కథ సమాప్తం.